Q double nine news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. కీళ్ళ నొప్పులు, చలనశీలత సమస్యలు లేదా రోజువారీ జీవితాన్ని కష్టతరం చేసే ఇతర ఆర్థోపెడిక్ సవాళ్లతో పోరాడుతున్న వ్యక్తులను మనం చాలా మందిని చూసే ఉంటాం. బహుశా మీరు కూడా ఇలాంటి సమస్యలతోనే బాధపడుతూ ఉంటారు. నిజమేమిటంటే ఈ సమస్యలు బలహీనపరిచేవిగా కూడా ఉంటాయి. మన శారీరక ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా మన యొక్క మానసిక శ్రేయస్సు మరియు మొత్తం జీవన నాణ్యతను కూడా ప్రభావితం చేస్తాయి. దురదృష్టవశాత్తు చాలామందికి సరైన వైద్య సంరక్షణ పొందడానికి అయ్యే ఖర్చు ఒక ముఖ్యమైన అవరోధంగా మనం చెప్పుకోవచ్చు. అందుకే ప్రజలు తమ లక్షణాలను వాటంతట అవే తగ్గిపోతాయని ఆశతో సహాయం కోరడం వాయిదా వేసుకుంటూ ఉంటారు సర్వసాధారణంగా. కానీ అది చాలా అరుదుగా జరుగుతుందని మనందరికీ తెలుసు. ఇలాంటి వారందరి కోసం ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ముఖ్యంగా ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ న్యూస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థోపెడిక్ వైద్య శిబిరం Sai Venkateswara Sai Venkateswara hospital, P M L complex, Kothavalasa అనగా గురువారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు సాయి వెంకటేశ్వర హాస్పిటల్ నందు డాక్టర్ రంది రామకార్తిక్ వారి ఆధ్వర్యంలో ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు డాక్టర్లు తెలియజేశారు. ముఖ్యంగా కీళ్ల మార్పిడి కీళ్ల మార్పిడి చేయకుండా మోకాళ్ళ నొప్పులకు ఆపరేషన్ మరియు దుమ్ము సరిగ్గా కలవకపోవటం, అంతేకాకుండా దుమ్ముకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, అంగవైకల్యం, ఫీల్డ్ సర్జరీకి ప్రత్యేకంగా ఈ ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరంలో చూడబడును. ముందుగా ఎవరైతే అపాయింట్మెంట్ కొరకు తీసుకోవాలనుకుంటున్నారో మీరు సంప్రదించవలసిన phone numbers zero eight nine double six two six four five six seven మరియు eight nine one nine three six five four four seven నెంబర్లకు ఫోన్ చేసి మీ యొక్క అపాయింట్మెంట్ ముందుగా తీసుకోవాల్సిందిగా డాక్టర్లు అయితే తెలియజేశారు. ఈ యొక్క ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరం గురించి doctor Randi Ramakarthik M B B S M S ortho మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు మీకోసం.
కార్తిక్, ఇక్కడ ఎస్కోట్ సాయికృష్ణ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆర్థోపెడిషన్ని.
ఆ, నేను ఎంబీబీఎస్ ఎంఎస్ ఆర్థో అయిపోయిన తర్వాత అంటే ఆ, కాలు తీయాల్సిన కాళ్ళు అంటే ఇన్ఫెక్షన్లు వచ్చి ఎక్కువైపోయి కాలు తీయాల్సిన కేసులు కానీ, మోకాళ్ళ అరుగుదలలో కీళ్ళ మార్పిడి అవసరమైన కేసులు కానీ, అవి మో- ఆ కీళ్ళ మో- కీళ్ళ మార్పిడి లేకుండా మోకాలు ప్రిజర్వ్ చేయడం గురించి, కాళ్ళు ఆ- ఎంతో ఇబ్బంది అయితే కానీ తీయకుండా ప్రిజర్వ్ చేయడానికి ఇలిజరోవ్ అనే ఒక పద్ధతి, దాని గురించి నేను రష్యాలో నేర్చుకోవడం నేర్చుకొని రావడం జరిగింది. ప్లస్ ఈ మోకాళ్ళ అరుగుదల ఎక్కువ మరీ త- అంటే చాలా వరకు మోకాళ్ళ అరుగుదల కీళ్ళ మార్పిడి చేయకుండా ప్రిజర్వేషన్ సర్జరీస్ ఉంటాయి. దానికోసం జపాన్ దాకా వెళ్ళ- జపాన్ వెళ్ళి నేర్చుకొని వచ్చింది రావడం జరిగింది. సో ఇప్పుడు అండ్ ఇప్పుడు పల్లెటూరులో చాలామందికి మోకాళ్ళ అరుగుదల అంటే కీళ్ళ మార్పిడే కావాలా, అది తట్టుకోలేమని చె- అది మనం రీచ్ అవ్వలేమని భయంతో చాలామంది కీళ్ళ మార్పిడి ఆ- ఆ- దానికి ఆ అపోహలో పడి చాలామంది ఆ- భయపడుతుంటారు. సో దీని గురించి అని చెప్పి అవగాహన కోసం ఉచితంగా ఆ, రేపు ఫ్రీ కన్సల్టేషన్ ఓపీడీ కొత్తవలస ఆ, శ్రీ సాయి హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. అందరూ వచ్చి దాన్ని ఉపయోగించుకోవడం మంచిది.